ఈ ఆగస్ట్ ఎయిత్న ఆడపడుచులందరూ శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటున్నారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు ఇంట్లో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మన టాలీవుడ్ అలాగే బుల్లితెర సెలబ్రిటీస్ కూడా పలువురు వ్రతాన్ని ఆచరించుకున్నారు. తమ వ్రతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. అలాగే ఈ ఇయర్ చాలామంది బుల్లితెర నటీనటులకు వివాహం జరిగింది. వారిలో ఒకరు హెచ్కే వర్ష. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన ప్రేమ ఎంత మధురం సీరియల్లో అనుగా చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు వర్ష. అయితే వర్షకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. మా ఆమె భర్త పేరు కౌశిక్. ఇద్దరు కూడా మోస్ట్ అడారబుల్ కపుల్ అని చెప్పొచ్చు. అయితే పెళ్లి తర్వాత వచ్చిన ఈ మొదటి వరలక్ష్మి వ్రతాన్ని తన ఇంట్లో జరుపుకున్నారు వర్ష. తమ పూజకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో అమ్మవారితో పాటు వర్ష దంపతులు కూడా ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు బ్యూటిఫుల్ కపుల్ అని కామెంట్స్ పెడుతూ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు.